ఈ రోజుకు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా గత సంవత్సరం కాలం నుండి ఏకకాలంలో రుణమాఫీ చేసిండ్రు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 18,000 కోట్లతోటి. అదేవిధంగా నిన్న 2,747 కోట్ల రూపాయలు నిన్న 2 లక్షల రూపాయల లోపు ఉన్న రైతులందరికీ రుణమాఫీ పూర్తయింది. అదేవిధంగా ఇంకా కొంతమంది 2 లక్షల పైచిలుకు ఉన్న రైతులకు కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే కొన్ని ఆటుపోట్లు ఉన్నాయో వాటిని అన్నింటినీ సరిచేసుకుంటూ త్వరలోనే ఆ మిగతా రైతులకు కూడా రుణమాఫీ అవుతుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుల కోసం సబ్సిడీ కింద ఏదైతే గతంలో పనిముట్లు లేకుండెనో వాటిని ఈరోజు ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. ఏది మన అగ్రికల్చర్కి సంబంధించినటువంటి డ్రిప్ ఇరిగేషన్, వీటిని అన్నింటినీ కూడా మళ్ళా గతంలో ఏ విధంగా సబ్సిడీ ఇవ్వడం జరిగిందో ఇప్పుడు కూడా అదే విధంగా సబ్సిడీ ఇవ్వడంతో పాటు రైతులకు కొంచెం నీటిని ఆదా చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా రైతు బీమాతో పాటు అదేవిధంగా సన్నవడ్లకు బోనస్ ఏదైతే 500 రూపాయల సన్నవడ్లకు బోనస్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన ఐలాపూర్ ఒక్క గ్రామంలోనే 44 మంది రైతులకు 3,376 క్వింటాళ్ళు వారు పండిస్తే 16,88,100 రూపాయలు మన సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తం మనకు రుణమాఫీ అయిన 4 విడతలలో 15,957 మంది రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది మన కోరుట్ల నియోజకవర్గంలో. అదేవిధంగా 161,53,35,000 రూపాయలు ఈ రుణమాఫీ రైతులకు ఉపయోగపడింది. ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల ప్రభుత్వం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇక్కడ ఏదైతే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ ముందు బస చేయడం జరిగిందో దానికి ప్రభుత్వం బ్యాంకు బకాయిలు 4 బ్యాంకుల బకాయిలను 175 కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టడం జరిగింది. అదేవిధంగా మేనేజ్మెంట్ కోటా నుంచి 25 కోట్లు వాళ్ళు కూడా కట్టినామని చెప్పడం జరిగింది. అదేవిధంగా దాన్ని ఇప్పుడు ఏదైతే ఉన్నదో మిషనరీస్ ఏ విధంగా పనిచేస్తున్నాయి, దానిలో ఉన్నటువంటి ఫ్యాక్టరీకి మళ్ళా ఇంకా అదనంగా ఎంత ఖర్చు అవుతుంది అన్న దాని మీద ఒక రిపోర్టు ఒక కమిటీ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం దాన్ని ఓపెన్ చేస్తామని తెలియజేస్తున్నాం. ఇవాళ సంవత్సర కాలంలో దాదాపు ఏదైతే 200 యూనిట్లు వరకు ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన బస్సు ఫ్రీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 500 రూపాయలకు సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పేద పిల్లలు గురుకులాలల్లో మధ్యాహ్న భోజనం మెస్ ఛార్జీలు 40% పెంచడం జరిగింది. గురుకులాల అభివృద్ధికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. అదేవిధంగా మనం ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది కోరుట్లలో. త్వరలోనే దాని శాంక్షన్ రూపంలో రావడం జరుగుతుంది. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు, ఒక NREGS నుంచి ఒక 5 కోట్లు, అదేవిధంగా SDF నుంచి 10 కోట్లు, ఈ విధంగా చిన్న చిన్న మౌలిక వసతుల కోసం ప్రభుత్వం నుంచి మౌలిక వసతుల కోసం ఇవాళ శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే అంగన్వాడీలకు ప్రత్యేకంగా ఒక 12-12 లక్షలతో పాటు ఒక 4 స్కూల్ బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఈ 10 సంవత్సరాల కాలంలో. ఈ విధంగా ప్రతి ఒక్కరికి. ఇంకోటి ఏంటంటే గత 10-15 ఏళ్ల నుంచి గల్ఫ్ కార్మికులు, గల్ఫ్లో చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలని గత ప్రభుత్వాలకు విన్నవించుకున్నా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినాక వారి హామీ మేరకు ఇవాళ మన నియోజకవర్గంలో 8 మంది ఏదైతే డిసెంబర్ ప్రభుత్వంలో మన కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన నుంచి ఇప్పటికీ 8 మంది గల్ఫ్లో చనిపోవడం జరిగింది. వారికి ఒక్కొక్కరికి 5 లక్షల చొప్పున మంజూరు చేయడం జరిగింది ఈ సంవత్సర కాలంలో. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని వర్గాలను ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాలకు అందరికీ అండగా ఉంటూ కాంగ్రెస్ పార్టీ పాలన ముందుకు సాగుతుంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ రైతు ప్రభుత్వం రైతులకు ఏదైతే 100% ఇప్పుడు ఏదైతే బోనస్ ఇవ్వడం జరుగుతుందో ఇంకా చాలా మటుకు రైతులకు ఇంకా వాటిలో ఇప్పుడు పూత దశలో ఉన్నాయి, ఇంకా మార్కెట్లకు బాగానే వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా 500 బోనస్ ఇచ్చిన చరిత్ర ఎక్కడ లేదు. కానీ మన దగ్గర ఇవాళ 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరుగుతుంది రైతులకు. మేమందరం కూడా రైతు బీమా కూడా కొనసాగుతుంది. రైతులకు ఏదైతే పంట నష్టపోతుందో, అకాల వర్షాలకు పంట నష్టపోతుందో వారికి కూడా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. రైతులకు ఏదైతే అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న పంటలకు మనకు ఇన్సూరెన్స్ కూడా, రైతు ఇన్సూరెన్స్ కూడా చేయడం జరిగింది. కాబట్టి వైద్యం, విద్య రెండింటి మీద కూడా ప్రభుత్వం ఎక్కువగా శ్రద్ధ చూపించి ఇవి రెండు ప్రజలకు నిత్యంగా అవసరం పడతాయి కాబట్టి ఈ రెండింటి మీద కూడా ప్రభుత్వం ఎక్కువ మటుకు శాంక్షన్ చేసి, డబ్బులు శాంక్షన్ చేసి ఈ పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకుంటానని తెలియజేస్తూ, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఏదైతే వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాం. ఎందుకంటే నిన్న 2747 కోట్ల రూపాయలు రుణమాఫీతో పాటు 3 లక్షల మంది రైతులకు ఉపయోగపడింది కాబట్టి వారికి మరోసారి మా కోరుట్ల నియోజకవర్గ రైతుల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్!